ఈ వీడియోలో మందకృష్ణ మాట్లాడను, పక్కన ఉన్నటువంటి విలేకరు ఏం మాట్లాడుతున్నాడో.
మరి మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మాలలు సైకోలు అని అనాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చిందంటారు?
ఒక మాట మీరు గమనించండి, వర్గీకరణను అడ్డు తగులుతాం అడ్డు తగులుతాం అడ్డు తగులం అంటే మేమేమన్నా మౌనంగా ఉండాలంటారు?
అంటే సైకోలతో పోలుస్తారా?
ఎందుకు కాదు, ఎందుకు కాదు, ఎందుకన్నా నేను చెప్పనా?
సైకోలు అంటారా అన్న?
ఎందుకన్నా నేను చెప్పనా?
చెప్పండి.
దళితుల ఐక్యత అని అంటారు. ఓకే, మీరు ఐక్యంగా ఉండాలి అని అంటారు, అంతేనా? ఐక్యంగా ఉండాలంటే వర్గీకరణ జరగాలని మేము అంటున్నాం, అంతే కదా? వర్గీకరణ అడ్డుకుంటాం, మీరు ఐక్యంగా ఉండాలి. వర్గీకరణ అడ్డుకుంటాం, మీరు ఐక్యంగా ఉండాలి, అంతే. వర్గీకరణ అనేది మీ వాట అడగద్దు, అయినా మాతో కలిసి ఉండాలంటారు. ఇది వన్ సైడ్ లవ్ కాదా? ఏదే వన్ సైడ్ లవ్ కాదా? మీరు గమనించండి, రోడ్ల మీద అక్కడక్కడ పోకిరిగాళ్ళు ఏం చేస్తుంటారు?
తుంటరి లెక్కలు చేస్తుంటారు, తుంటరి లెక్కలు చేస్తుంటారు,
చేసి ఏం చేస్తుంటారు? ఒక అమ్మాయి ఎంట పడుతుంటారు, ఏది నువ్వు నన్ను ప్రేమించాలి, నీకు నేను ప్రేమించలేను అని అంటారు. నన్ను ప్రేమించకపోతే నిన్ను చంపుతాను అంటారు. ఎంతమంది గొంతులు కొత్తలేరు, ఎంతమందిని చంపట్లేదు.
నువ్వు మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మాలలను సైకోలు అంటున్నావు, ఎందుకన్నా సైకోలు అనొచ్చా అంటాడు. మరి సైకోలు అనక ఏమంటారు అంటాడు మందకృష్ణ. అంటే ఎందుకంటారన్న సైకోలని అని అంటే, వర్గీకరణ అడ్డుకుంటామంటే మేము మెదలకుండా ఊరుకోవాలా సైకోలు అనక అని అంటాడు. వాస్తవంగా ఏం జరుగుతుందంటే ఇతను సైకోలు అని అనేది కూడా కాకుండా ఇక్కడ మొన్న మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ విఠలరావు గారు అని ఒకడు ఉంటే ఈ విఠలరావు గారిని పిలిపించి మీడియా సమావేశంలో ఏర్పాటు చేసి అక్కడ వాడి చేత ఏం మాట్లాడతాడంటే మాలల మనువాదులు, స్మగ్లర్లు, మాఫియా, మరి నక్సలైట్లు, వీళ్ళు దేశద్రోహులు అని నీచాతి నీచంగా మాలలను ఈ విఠలరావు గారి చేత మందకృష్ణ మాట్లాడించాడు. ఇది ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ మాలలో దళితులందరం కలిసి ఉండాలా, దళితుల ఐక్యవేదిక అని అంటారు. ఆ తర్వాత వర్గీకరణ వ్యతిరేకిస్తారంటారు. వర్గీకరణ అనేది వ్యతిరేకించడం అనేది మా ఇష్టం. నువ్వు న్యాయ పోరాటం చేసుకో, నువ్వు న్యాయస్థానాలకు పోయి న్యాయ పోరాటం చేసుకో. వర్గీకరణ వ్యతిరేకిస్తామని అన్నందుకు సైకోలని అంటావు నువ్వు. అందరూ వినండి, ఇక్కడ ఏం జరుగుతుంది. ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చేశాడు? మనకి జనాభా ప్రాతిపదికన 15% రిజర్వేషన్ కల్పించాడు 59 ఉపకులాలకు. ఈరోజు జనాభా పెరిగారు కాబట్టి 23% జనాభా పెరిగారు కాబట్టి మనం కేంద్రంతో పోరాడి 23% రిజర్వేషన్ కల్పించుకొని ఆ తర్వాత విడిపోదాం, వర్గీకరణ అప్పుడు చేసుకుందాం. అంతేగాని అప్పుడు దాకా మరి దళితులందరూ కలిసి ఉండాలా, ఐక్యంగా ఉండాలనే మా నినాదం. కాబట్టి నువ్వు ఇష్టానుసారంగా ఇది వన్ సైడ్ నువ్వు నీ ఇష్ట ప్రకారం నీకు ఇవాళ బీజేపీ పార్టీ అనుకూలంగా ఉందని, నీకు అపాయింట్మెంట్ ఎత్తుందని, మీకు నరేంద్ర మోడీ నీతో మాట్లాడుతున్నాడని, నీకు అన్నీ సాగుతున్నాయని ఈరోజు దొడ్డిదారిన రాజ్యాంగం ప్రకారం కాకుండా దొడ్డిదారిన వర్గీకరణ చేసుకొని మరి వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పి మాట్లాడతావు. ఇది సబబు కాదు మందకృష్ణకు. వన్ సైడ్లో నువ్వు చెప్పేది ఏంది అసలు? నువ్వు కాదు చెప్పాల్సింది ఇది. ఇది రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం, ప్రజాస్వామ్య ప్రకారం జరగాలి ఏదైనా.